ఏమండో welcome to my vlog. అదేనండి, తొమ్మిదో తారీఖుని మనం మొన్న ఎక్కడికి వెళ్ళామంటే నరసాపురం పంట ఎక్కామండి. అదేనండి సెకండ్పల్లి నరసాపురం పంట అంటారు కదా. అది ఎందుకు వెళ్ళామంటే మనకి మూలలంకలో పెద్దింట్లమ్మ తీర్థం జరుగుతుందంటే చాలా బ్రహ్మాండంగా జరుగుతుందంటే వెళ్ళానమాట. ఆ దారిలో ఒక ఊరు తగిలిందండి, అదేనండి లోసరి. ఇక్కడ ఒక ఆకలి వేస్తుందని చెప్పి ఆగితే ఒక డిఫరెంట్ హోటల్ పేరు తగిలి కనబడ్డది. అదేనండి అత్తా కోడల హోటల్. అంటే అప్పుల్లో ఎప్పుడోనంటే అండి అత్తా కోడలు కలిసి అనుకున్న మాట అంట, ఇది ఇప్పుడు అత్తా కోడల హోటల్ కింద తయారైందన్నమాట. ఇందులో మనకి సాయంత్రం పూట స్నాక్స్, టీ, అలాగే సాయంత్రం పూట టిఫిన్ కూడా దొరుకుతుంది అంటండి. మా టిఫిన్ నచ్చితే పది మందికి చెప్పండి, నచ్చకపోతే మాకు చెప్పండి అని చెప్పి క్యాప్షన్ కూడా పెట్టారు వాళ్ళు. అలాగే పెళ్ళిళ్ళకి ఫంక్షన్లు అన్నీ కూడా సప్లై చేస్తారంట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే వేడివేడిగా పకోడీని, వామ్ బజ్జీలు, అలాగే పెసర పునుకులు అండి. ఆ లోన్ చపాతీ, డ్రింక్స్ అన్నీ కూడా ఉన్నాయి. అది ఏంటంటే మేము బజ్జీలు ఆర్డర్ ఇచ్చాం, రెండు బజ్జీలు ఇచ్చారు. అయితే కొంచెం చల్లారిపోవడం వల్ల కొంచెం టేస్ట్ యావరేజ్ అనిపించింది. బజ్జీ అయితే బాగుంది, టెన్ రూపీస్ అంట వర్త్. మరి మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు కానీ ఒకసారి అలా వెళ్తే ట్రై చేయండి. ఉంటాను మరి.